మనం చూస్తూ ఉంటాం చాలామంది నివాసాల్లో పూజా మందిరాల్లో వివిధ దేవతల విగ్రహాలు కావచ్చు, ఫోటోలు కావచ్చు ఉంటాయి. కానీ కాలభైరవుని ఫోటో కానీ విగ్రహం కానీ చాలామంది అరుదుగా పెట్టుకుంటూ ఉంటారు. చాలామందికి తెలియదు కూడా. పెట్టుకోవచ్చా, పెట్టుకోకూడదా, పెట్టుకుంటే ఏ దిక్కున ఆ దేవుని ఫోటో కానీ ప్రతిమ కానీ పెట్టుకోవాలంటారు?
మీ ఫ్యామిలీలో ఎవరైనా సీఎం అయ్యారా అండి?
లేదు,
మీ ఫ్యామిలీలో ఎవరైనా మినిస్టర్ అయ్యారా?
లేదు, లేదు,
ఒక ఎమ్మెల్యే అయ్యారా? ఒక టీవీ ఛానల్ అధినేత అయ్యారా?
లేదు.
ఎందుకు అవ్వలేదండి?
కాలం అనుకూలించలేదంటారా?
ఎస్. ఎందుకనగా మనము ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారిని, మన పక్క రాష్ట్రంలో ఉండబడినటువంటి చంద్రబాబు సార్ గారిని, అటు పవన్ కళ్యాణ్ సార్ గారిని గమనించినట్లయితే వారు కూడా మనలాంటి చిన్న కుటుంబంలోంచి పుట్టి తల్లిదండ్రులు మన తల్లిదండ్రులాగా చిన్న కుటుంబం నుంచి వచ్చిన వారే కదా. వారి తల్లిదండ్రులు లేక వారు విషయ పరిజ్ఞానం తెలుసుకొని సక్సెస్ అనేది ఎక్కడ ఉందో తెలుసుకొని ఆ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళడం వలన వారు ఆ స్థాయికి వెళ్ళారు. మన తల్లిదండ్రులం కానీ, లేక ఇప్పుడైనా మనమైనా కానీ, లేక మన తదుపరి జనరేషన్ పిల్లలైనా కూడా నేను చదువులో ఉన్నత స్థాయికి ఎదగాలి, ఒక సుందరి పిచ్చేలాగా ఎదగాలి, ఒక సత్యం నాదెండ్ల మనోహర్లాగా ఉండాలి, నేను ఏ టెక్నాలజీలో చరిత్రలో ఉన్నత స్థాయికి ఎదగాలి, అలాగా రాజ్యాధికారం కావాలి అన్నా, ఉద్యోగంలో తిరుగులేని చక్రవర్తిగా కావాలన్నా భగవంతుడి యొక్క ఆశీస్సులే మనకు ఉన్నత స్థాయి కలుగుతుంది. మనము అనుకుంటేనే కొన్ని అవుతాయి. ఏది నేను ఇంట్లో కూర్చొని నాకు అవన్నీ రాలేదు అంటే కుదరదు. మనం ప్రయత్నం చేయాల్సిందే, విషయ పరిజ్ఞానం తెలుసుకోవాల్సిందే, ముందుకు వెళ్ళాల్సిందే.
ఓకే.
మనము అంతెందుకండి, గణపతి సత్యానంద గురువు గారిని మనం చూసాం.
అవును.
ఆయన చిన్న స్థాయి నుంచి ఈరోజు ఉన్నత స్థాయికి ఎదిగారు. కుర్తాలం పీఠాధిపతి గారు వారు కూడా ఎన్నో రోజులుగా కాళభైరవ స్వామి స్మరణ ధ్యానం చేయబట్టే వారు ఆ స్థాయికి ఎదిగారు. సంగీత, సాహిత్య, నృత్య సకల కళ వారందరూ రాజులు, చక్రవర్తులు, మహానుభావులు, అదృష్టవంతులు ఉన్నత స్థాయికి ఎదగాలి అన్నంటే ఇది ఒక సక్సెస్ సీక్రెట్ మంత్రము.
ఓకే.
ఇంతేనండి. అంటే మన తల్లిదండ్రులు చదువుకోకపోయినా మనల్ని చదివించారు. ఎందుకు? అయ్యా నేను పడుతున్న కష్టం నా పిల్లలు పడకూడదు అని. మనం ఈరోజు ఇక్కడ ఉన్నాం. అలా మనం కూడా అనుకోవాలి, మా ఫ్యామిలీలో ఎందుకు సీఎం కాకూడదు, మా ఫ్యామిలీలో ఒక వ్యక్తి ఎమ్మెల్యే ఎందుకు కాకూడదు, మన ఫ్యామిలీలో ఒక వ్యాపార అధినేత ఎందుకు కాకూడదు, మనం ఎందుకు రాబోయే కాలంలో ఉన్నతమైన విలువలతో కూడుకున్న సామ్రాజ్య అధికారాన్ని నేను ఎందుకు సంపాదించకూడదు మనకు కలగాలి. అప్పుడే మనము అటువైపు ఆలోచన కలుగుతుంది. మన హ్యూమన్ బాడీలో మనకు 7 చక్రాస్ ఉంటాయి. మూలాధార, స్వధిష్టాన, మణిపూరక, విశుద్ధ, అనాహత, ఆజ్ఞ చక్రాలు ఉంటాయి. ఈ చక్రాలు ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద ఆధారపడుతూ ఉంటాయి. కనుక ఏ ఒక్క వ్యక్తి అయితే మనసును అదుపులో ఉంచుకొని సత్ప్రవర్తన కలిగి విద్య నేర్చుకొని ఆధ్యాత్మిక చింతన కలిగిన వ్యక్తులే ప్రపంచాన్ని జయించారు అని చెప్పి మనం చెప్తున్నాం.
ఓకే.
అంటే విద్యా వినయ సంపన్నం అంటాడు. విద్య కలిగిన వాడే వినయంతో సంపన్నమనే స్థాయికి వెళ్తాడు. అందుకే విద్య లేని పశువుతో సమానం అన్నాడు.
అవును.
మనం పశువులాగా ఉందామా? ఉందాం.
లేదు విద్యావంతులం అవుదామా? మార్చుకుందాం. ఇంతేనండి, ఏమీ లేదు.
ఓకే. అంటే